హాయ్ అండి, hello, welcome to my channel అండి. నా ఛానల్ నేమ్ వచ్చేసరికి Teena world 1991 అండి. అందరికీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వస్తాను. ఈరోజు అయితే నేను మార్నింగ్ మార్నింగ్ ఇంకా దోశలు వేసేస్తున్నాను అనమాట. ముందు వీడియోలో చూపించాను కదా పెసరట్లు వేసానని చెప్పానని. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. అయితే నేను ఎర్ర పచ్చడి కూడా చేసుకున్నాను, అంటే ఉల్లిపాయ పచ్చడి అండి, ఎర్ర ఉల్లిపాయ పచ్చడి దోశల్లోకి అని చెప్పానని. అదైతే క్లిప్పింగ్ ఏం తీయలేదండి, జస్ట్ ఆనియన్స్ తర్వాత ఇంకా మనం ఎండుకారం ఉంటుంది కదా, ఎండుకారము ఉప్పు వేసేసుకుంటానమాట. ఇంకా నేను చాలామంది ఎండుమిరపకాయలు పడతారు, నేను ఎండుకారం వేసేసుకుంటాను. ఉప్పు వేసేసుకొని మిక్సీలో ఒకసారి అట్లా తిప్పేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే నేను దోశలు వేసేస్తున్నానండి అందరికీ. అయితే బాగా సిక్ అయ్యామని చెప్పాను కదా, కొంచెం నోటికి ఏంటంటే కొంచెం అట్లా కారంగా తినాలనిపిస్తుందండి సిక్ అవ్వడం వల్ల. నాకైతే ఫీవర్ లేదు కానీ బాడీ పెయిన్స్ ఉన్నాయండి, బాగా నెక్ పెయిన్ ఉందండి బాగా నాకైతే. మా వారికి ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్నారు మా వారు కూడా. ఇంక ఇక్కడైతే నేను ఎర్ర కారం పూసేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుందండి ఈ కారం అయితే, మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది దోశల్లోకి. చట్నీ ఆల్రెడీ చేసేసాను. మీ ఇంట్లో ఏం టిఫిన్ చేసుకున్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇక్కడైతే మార్నింగ్ టిఫిన్లోకి ఇట్లా నేను దోశలు వేసేస్తున్నానండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవాళ కారపొడి చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో కారపొడి ఉంది కానండి, అది ఒకటే కారపొడి ఉంది, ఆ టేస్ట్ తిని తిని బోర్ కొట్టిందనమాట. వేరే పప్పుల పొడి టైప్ కారపొడి చేద్దాం అనుకుంటున్నాను. అది ఇట్లా దోశలు వేసుకున్నప్పుడు పైన చల్లుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు ఈ కారం చేసే కదా, దాని మీద చల్లుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకని చేద్దాం అనుకున్నాను. నాకు ముందు ఐడియా రాలేదు, ఇంకా తర్వాత ఓపిక కూడా లేదనమాట. కానీ ఎందుకో చేయాలనిపించి ఇంకా తర్వాత చేస్తున్నాను కారపొడి. ఆ రెసిపీ కూడా పెడతాను చూడండి. ఇక్కడైతే మా బాబుకి దోశ వేస్తున్నాను అనమాట. అందుకని బాబుకైతే ఏం కారం పుయ్యట్లేదు. వాడు పెద్దోడైపోయాడండి అసలు. వాడు నేను పెడతానంటే పెట్టించుకోవట్లేదు, నేనే తింటాను మారం చేస్తున్నాడు. స్కూల్కి వెళ్తున్నాడు కదా, కొంచెం వాళ్ళకి అక్కడ అలవాటు అవుతుంది, వాళ్ళే తినడం అలవాటు అవుతుందన్నమాట. అందుకని నేనే తింటానని మారం చేసి ఆ రోజు వాడే తిన్నాడనమాట. అయితే తిన్నాడండి పాపం. ఎప్పుడు నేను పెడితే కానీ తినడు. స్కూల్కి చేరితే కొన్ని కొన్ని బెనిఫిట్స్ ఉంటాయన్నమాట, పిల్లలు నేర్చుకుంటారు. ఇంట్లో ఉంటే అదే మనమే పెట్టాలంటారనమాట.
ఇప్పుడు నేను చేసే కారపొడి అయితే ఈ దోశల మీదకి వేసుకుంటే చాలా బాగుండేదండి. నేను కానీ తర్వాత చేశానమాట. ఇట్లా ఎర్రకారం వేసుకొని దాని మీద పప్పుల పొడి చల్లుకుంటే చాలా బాగుంటుంది. సరే, నేను ఇంకా తర్వాత చేశాను. మళ్ళీ దోశలు వేసినప్పుడు అట్లా చేస్తే బాగుంటుందిలే అని అనుకున్నాను. ఇంకా అయితే ఇంకా నెక్స్ట్ ఈ పిండి అయిపోయిందండి. సిక్ అయ్యామని చెప్పా కదా, అందుకని ఇడ్లీ పిండికి వేసేసాను అనమాట. ఇంకా తర్వాత ఇంక ఇప్పుడు కారపొడి చూపిస్తాను చూడండి. ఏం లేదండి, జస్ట్ ఎండుమిరపకాయలు, పచ్చిపప్పు అంటారు కదండి, పచ్చిపప్పు, తర్వాత ఇంకా కొన్ని ధనియాలండి, ధనియాలు, సారీ నాకు మైండ్లో స్ట్రైక్ అవ్వలేదు సడన్గా. ఇవి వేసుకొని మనము తగినంత ఉప్పు చింతపండు వేసేసేసుకొని మిక్సీ చేసుకోవడమే అండి. కారపొడి రెడీ అయిపోయింది. ఇది కారపొడి అంటే కారపొడి టైప్ కాదు, మనకి ఏదన్నా చట్నీ తినబుద్ధి కాలేదనుకోండి, ఈ పొడి వేసుకొని మనము జస్ట్ అట్లా వాటర్ కలుపుకొని తిన్నా చాలా బాగుంటుందండి. ఎప్పుడు చట్నీ చేసుకోవాలంటే ఒక్కోసారి మనకి బద్దకిస్తాం కదా, అప్పుడు ఈ పొడి వేసేసుకొని లైట్గా వాటర్ వేసేసుకొని కలుపుకొని తినేస్తే చాలా బాగుంటుంది. ఇంక ఇదైతే మధ్యాహ్నం పూట కాసేపు పడుకొని లేచానండి. చూసారా ఫేస్ అంతా భలే సిక్ అయిపోయానమాట బాగా. అంటే బాడీ పెయిన్స్ ఉన్నాయండి, నాకు ఫీవర్ అయితే లేదు కానీ ఫుల్ బాడీ పెయిన్స్ ఉన్నాయి. అది మా బాబేమో పడుకోనివ్వడు. ఇంక ఇక్కడైతే నేను బయటకు వచ్చి ఇవన్నీ సర్దుకోవాలి, తర్వాత మళ్ళీ ఇంకా బట్టలన్నీ తీసేసి మడతలు వేయాలి. ఇంకా మనకి ఎంత బాగాలేకపోయినా మన పని మనం చేసుకోవాలి కదా, లేకపోతే అవన్నీ మూలబడిపోతూ ఉంటాయి, ఇంకా ఎక్కువ పని అయిపోయిద్ది అనమాట. ఇంకా క్లైమేట్ అయితే చాలా బాగుందండి ఆ రోజు. అది వచ్చేసరికి 4:30 అప్పుడు. అయితే నేను కొంచెం మాకు నోటికి ఏంటంటే కొంచెం స్పైసీగా అట్లా తినాలనిపిస్తుంది కదా, పచ్చిపప్పు గారెలకి వేద్దామని చెప్పానని నానబెట్టాను పప్పు. అందులో అయితే అల్లము అట్లా పడిద్ది కదా, అందుకని జస్ట్ తలా ఒక 2 గారెలు అట్లా వేసానండి, ఎక్కువ కూడా తినలేము. ఇంకా పచ్చిపప్పు గారెలు వేసాను అక్కడైతే. అవన్నీ సర్దేసేసుకొని ఆ రోజు పని అయితే బాగా ఎక్కువైపోయిందండి అసలు నిజంగా. నాకేమో వేసాననే కానీ బాడీ పెయిన్స్ ఉన్నాయని చెప్పాను కదా, కానీ పని అయితే ఎక్కువైపోయిందండి బాగా. ఇంకా సాయంత్రం అయ్యేసరికి నాకు ఇంకా ఓపిక అంతా అయిపోయింది. అది ఆ బాడీ పెయిన్స్ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల కొంచెం నీరసము, నిద్ర వస్తున్నట్టు ఉంటుందండి. ఇంక ఇక్కడైతే గారెలు బాగానే ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాము ఇంకా. కానీ ఎక్కువ తినలేమండి ఈ గారెలు, జస్ట్ తలా 2 లేదా 3 అంతేనండి. ఎందుకంటే ఈ పచ్చిపప్పు మా సైడ్ అయితే పచ్చి శనగపప్పు అండి, అవి తెలుసు కదా మీకు, మసాలా వడలు అంటారు.
ఈవినింగ్ టైం స్నాక్కి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దీంతోపాటు కాఫీ తాగితే ఇంకా బాగుంటుంది. అయితే బాబు మాత్రం ఇది ఇష్టపడలేదండి, తినలేదు. నేను తింటాడేమో అనుకున్నాను, బాబు మాత్రం ఇష్టపడలేదు. బాబుకి మామూలు వడలే ఇష్టం అనమాట. ఇది ఎప్పుడన్నా చేస్తానండి, ఎక్కువ అంతేం చెయ్యను. బాబు అయితే ఏం తినలేదు. ఇంకా బాబుకేమో నేను మామూలుగా చిప్స్ ఏయో ఒకటి ఇచ్చేసాను. ఇంట్లో గొట్టాలు కానీ ఎప్పుడు వేయించే ఉంచుతాను, వీల్స్ కానీ అట్లా వేయించి ఉంచుతాను, అవి తిన్నాడు. ఇక్కడ నేనైతే మీషోలో ఒకటి ఆర్డర్ పెట్టానండి, అది వీడియోలో చూపిస్తాను. మీషో నుంచి నేను ఇయర్ రింగ్స్ తీసుకుంటాను కదా, ప్రతి వారం కంపల్సరీ ఒక 2 ఇయర్ రింగ్స్ లేకపోతే 1 ఇయర్ రింగ్స్ అన్నా కొంటుంటానమాట. నాకు నచ్చుతాయండి అట్లాగా. అయితే అవన్నీ పోగు చేశాను కదా, అవేమైపోతున్నాయంటే నేను క్లమ్సీగా వేరే వాటిలో పెట్టడం వల్ల అదంతా లేదు, బుట్టలు అన్నీ ఊడిపోతున్నాయి. ఇంక ఇలా కాదని చెప్పానని మీషోలో ఆర్డర్ పెట్టానండి. ఇయర్ రింగ్స్ది బాక్సెస్ వస్తున్నాయన్నమాట. 2 బాక్సెస్ ఆర్డర్ పెట్టాను. అండ్ అమెజాన్లో కూడా లెగ్గిన్స్ ఆర్డర్ పెట్టాను, అది మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడైతే అమెజాన్ ప్యాకేజీ ఉండు, అది రెండు మీషో ప్యాకేజీ రెండు ఒకే రోజు వచ్చేసినాయి నాకు. ఇక్కడైతే లెగ్గిన్స్ ఆర్డర్ పెట్టానమాట. నాకు వచ్చేసరికి 5 లెగ్గిన్స్ వచ్చేసరికి 1540 రూపీస్ పడింది అనమాట. యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ అండి, చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే క్వాలిటీ వైజ్ వచ్చేసరికి పర్లేదండి, యూజ్ అండ్ త్రో టైప్ అనమాట. కలర్స్ అయితే నేను పెట్టిన యాజ్ it is colours వచ్చినాయండి, బాగున్నాయండి లెగ్గిన్స్ అయితే. నాకైతే బాగానే సెట్ అయినాయి. ఇంకా నేను అవి రిటర్న్ ఏం పెట్టట్లేదు. ఇంకోటేమో మీషో ఆర్డర్ కూడా చూపిస్తాను చూడండి. ఇయర్ రింగ్స్ నేను ఎట్లా సర్దుకున్నాను అనేది చూపిస్తాను. అయితే నేను ఆ బాక్స్ ఓపెన్ చేసి సర్దేటప్పుడు తెలుస్తున్నాయండి, అమ్మో ఇన్ని పాడైపోయినాయా అని చెప్పానని ఇయర్ రింగ్స్. ఇక్కడైతే ఇయర్ రింగ్స్ది బాక్స్ ఓపెన్ చేస్తున్నానండి మీషోది. ఇంక ఇక్కడైతే నేను మ్యూజిక్ పెట్టేస్తున్నాను, చూసి ఎంజాయ్ చేయండి. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే అక్కడ ర్యాక్స్ లాగా వస్తాయండి, వాటిని మనము సెట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పొడుగు ఇయర్ రింగ్స్ ఉంటే ఆ ర్యాక్ని తీసేసుకోవచ్చు. అట్లా సెట్ చేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను ఎట్లా సెట్ చేసుకోవాలని చెప్పని అనేది. వాటికి 2 బాక్సెస్ ఆర్డర్ పెట్టానండి. 2 బాక్సెస్ వచ్చినాయి. దీంట్లో అయితే ఎక్స్ట్రా 4 సపరేట్ ర్యాక్స్ అనేవి కూడా వచ్చినాయి అనమాట. ఎక్స్ట్రా 4. ఇదంతా సెట్ చేయడానికి నాకు చాలా టైం పట్టిందండి. మా బాబు ఉంటే అసలు సెట్ చేసుకొని ఇచ్చేవాడు కాదు. అప్పుడు స్కూల్కి వెళ్ళాడు కాబట్టి నేను కూర్చొని సెట్ చేసుకున్నాను. లేకపోతే వాడు కావాలంటాడండి ఇంక మొత్తం. పిల్లలు అంతే కదా, అందుకని వాడు చేసే అల్లరి గురించి చెప్తున్నాను. ఇందులో మాత్రం 2 వచ్చినాయి అండి ఎక్స్ట్రా. ఇక్కడ నా ఇయర్ రింగ్స్ కలెక్షన్ మొత్తం అట్లా పెట్టేసేసరికి అన్నీ చాలా వరకు పాడైపోయినాయి అండి. చూడటం మంచిదైంది. నేను అసలు పట్టించుకోలేదన్నమాట. ఎప్పుడు ఇయర్ రింగ్స్ కొన్న మోడల్ అప్పుడు పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా పాతవి అంతే పట్టించుకోకుండా.